మన దేశంలోనికి వస్తే ప్రాంతీయవాదం ఇక్కడ కూడా తక్కువేమీ కాదు. ఒక రాష్ట్ర ప్రజలు మరో రాష్ట్రానికి వెళ్ళినప్పుడు మా రాష్ట్ర ఉద్యోగాలు మా రాష్ట్ర ప్రజలకే అనే డిమాండ్లు తరచుగా వినిపిస్తున్నాయి. ముంబైలో కానీ, తమిళనాడులో కానీ, కొన్నిసార్లు హైదరాబాద్లో కానీ ఈ వాదనల వలన సమస్యలు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఇటీవల రెండు ప్రధాన విషయాలు ఎక్కువగా చర్చనీయాంశమయ్యాయి. ఒకటి, మార్వాడీల వ్యతిరేకంగా వచ్చిన స్వరాలు, మార్వాడి గోబ్యాక్. మరొకటి, బంజారా బంజారా లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి అన్న డిమాండ్లు. ఇవి ఒక్కటే ప్రశ్నను లేవనెత్తుతున్నాయి. మన సమాజానికి కావలసింది ఏకత్వం లేక విభజన అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.